హాయ్ అండి. ఈరోజైతే క్రిస్మస్ హాలిడే కదా, మేము ముందు రోజే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాము. మా పాప కూడా హాస్టల్ నుండి వచ్చింది. ఇంకా మా వదిన, మా మేనకోడలు, మేనల్లుడు, మా పాప, బాబు, మేము అందరం వచ్చేసాము అమ్మ వాళ్ళ ఇంటికి. వచ్చి చెట్టుల నిండా పూలు ఉన్నాయని చెప్పి పూలు కోసాము నేను మా వదిన కలిపి. పెద్ద కనకాంబరాలు, సౌందర్య కనకాంబరాలు లాస్ట్ వీడియోలో చూశారు కదా. చెట్లు బాగా పూలు పూస్తున్నాయి. ఈ పూలు సమ్మర్ మొదలవుతు ఈ పూలు సమ్మర్ స్టార్ట్ అవుతుంటూనే స్టార్ట్ అవుతాయి. శీతాకాలంలో మొదలవుతాయి. సమ్మర్కి ఇంకా విపరీతం అయిపోతాయి పువ్వులు, చాలా ఎక్కువగా పోస్తాయి. సమ్మర్ సీజన్ అనమాట వీటికి. ఇప్పుడే మొదలైనవి. ఇంకా గుత్తులు గుత్తులు అయితే పూసినాయి. అవే నేను మా వదిన చెట్లన్నీ చూస్తూ పూలు కోసాము ఎర్లీ మార్నింగు. మా దొడ్లో పూలు కోసాము, మా పెద్ద పెద్ద నాన్నల దొడ్లో పూలు కోసాము. మా పెద్ద పెద్ద నాన్నల దొడ్లో కూడా చాలా చెట్లు ఉన్నాయి. ఆ పూలు ఈ పూలు అన్నీ కోసి పెద్ద దండ అయితే కట్టాము. మూడు మూరలు అయినాయి. అవన్నీ కోసి సౌందర్య కనకాంబరాల వరకు ఒక దండ కట్టి మన్నయ్యకి వేసాము. చిన్న కనకాంబరాలేమో ఒక చిన్న దండ కట్టుకున్నాము పాప పెట్టుకుంటుందని. లాస్ట్ వీక్ మా నాన్న చెట్టుల దగ్గర కొమ్మలన్నీ కోసేశాడు కదా, చాలా మదుగు ఉందని. అప్పుడు అసలుకి నిలబడి కోసుకోవడానికి వీలవ్వలేదు. ఇప్పుడైతే ఆ కొమ్మలన్నీ కోసేశారు కాబట్టి అక్కడ నిలబడి కోసుకోవడానికి వీలవుతుంది. అందుకే నాన్న కొమ్మలన్నీ కట్ చేశాడు. ఇప్పుడు చెట్లకి బాగా గాలి వస్తుంది. కనకాంబరాల చెట్టు పక్కన మందార చెట్లు చూసారా? అక్కడ నాలుగు రకాల మందారాలు ఉన్నాయి. యాక్చువల్గా అమ్మ వాళ్ళకి సోదకం వచ్చింది, అందుకే ఆ మందార పూలు ఎవరు కోయలేదు. లేకపోతే తెల్లారిపాటికి కోసేసి పూజ చేసిద్ది అమ్మ.